అందరికీ నమస్కారము. ఈ అద్భుతమైనటువంటి గీతం గలగల గల గంగోత్రి jeevana vaahinee, ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఇంకా ప్లే చేసి చూపించలేదు వీడియో ముందు, ఎందుకంటే చాలా పెద్ద పాట, త్వర త్వరగా చెప్పేసుకుని వెళ్ళిపోతాను. మూడో భాగంలో ఖచ్చితంగా ఇది పూర్తి చేస్తాను. అయితే పాటలోకి వెళ్ళే ముందు ఒక విషయం ఇప్పుడు చెప్పేదే మర్చిపోతానేమో, అందుకని చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. రెండు నిమిషాల వీడియో చూడండి, పూర్తిగా వివరాలన్నీ అర్థమవుతాయి. జాయిన్ అవ్వడం వల్ల మీరు మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల ఉపయోగం ఏంటంటే keyboard course నేను రూపొందించింది, నేను డిజైన్ చేసింది అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం. ఎప్పుడో బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చూసి చక్కగా కీబోర్డ్ ప్లే చేయడం నేర్చేసుకోవచ్చు. ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు కూడా మొదలుపెట్టాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఓకే, ఇప్పుడు పాటలోకి వెళ్ళిపోదాం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే, కీరవాణి గారు ఒక రాగం పాడతారు, అంటే ఒక ఫ్లూట్ బిట్. ఇదంతా రెండో సంగీతం అని అనుకోవచ్చు. ఎస్, రెండో సంగీతంలో ఫ్లూట్ బిట్ వస్తుంది. అనగానే స్ట్రింగ్స్ వస్తాయి, గుర్తుందా మీకు? అది అయిపోయాక మనకి ఇది santhoor. సో ఇక్కడ ఒక రాగం ఉంటుందన్నమాట, అది చెప్తూ అక్కడ ఆపేసాను. అది ఎక్కడ ఆపానంటే ప మ బ స ని స ని గ స ని ప మ గ, అక్కడ దాకా వచ్చాం. ఇక్కడ నుంచి కొనసాగించాలి. ఒకసారి శృతి, రెండు రాగాలు కాబట్టి రాగాల మెట్లు కూడా చూపిస్తున్నాను. ఎవరైనా మొదటి భాగం చూడకపోతే చూడండి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు, కొంచెం అర్థం కాకుండా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. సో ఇప్పుడు ఆ రాగం అక్కడి నుంచి కొనసాగించాలి. ప మ ప మ గ స అంతే, ఆ రాగానికి చిన్న కొనసాగింపు ఉంది అంటారు. వెంటనే panthuvaraali రాగం మెట్లు tharaf ఇచ్చారు. బా, సూపర్ ఎఫెక్ట్. తర్వాత చరణం మొదలవుతుంది. కీరవాణి గారు మొదలు పెడతారు. గ ప ప ప గ ప ప ప మ గ మ గ మ ప గ ప ప ప ప మ గ మ గ మ ప ప ప ప ప ప స ని ప ప మ మ గ. ఈ మా నుంచి గా స్లైడ్. గ గ గ మ ద గ మ గ రి స. ఆహా, panthuvaraali అనగానే santhoor వస్తుంది మళ్ళీ. బ స బ స బ స. ఇక్కడ chorus స్వరకల్పన ఇచ్చారు. స స స రి స రి గ రి గ మ గ మ ద మ ద మ గ రి స రి స రి స రి స. ఆహా. స స స రి స రి గ రి గ మ గ మ ద మ ద మ గ రి స రి స రి స రి స. ఏ స్ట్రింగ్స్ బిట్స్ ఏంటంటే ఆయన పాట మొదలు పెట్టగానే స ని ప ని స గ స ని స. ఫస్ట్ లైన్ అవగానే ఈ బిట్ వస్తుంది. రెండో లైన్ అయిన తర్వాత ని స గ స ని స గ స ని స. తర్వాత ప ద. ఇవి ఆయన చరణం మొదటి లైన్లు పాడుతుండగా వచ్చేటువంటి వెనకాల స్ట్రింగ్స్ బిట్స్. తర్వాత మళ్ళీ అవే లైన్లు కీరవాణి గారు మళ్ళీ పాడతారు. దీని ఇది పాడుతున్నప్పుడు ఏం చేశారంటే స్ట్రింగ్స్ ఈసారి ఆబ్లిగేటో ఇచ్చారు. ఆ ఆబ్లిగేటో నోట్స్ ఏంటంటే స అదొకటి వినపడుతుంది. రెండోది ప మ గ మ ప ని స గ స. మూడోది మా వ మ ద ప. ఆహా, సా ఒకటి, ఇదొకటి, మప మదప. ఏ మళ్ళీ ఈసారి chorus మీద స్వరాలు ఎలా ఇచ్చారంటే స ని ద గ రి స ని ద ప మ గ రి స రి స రి గ మ గ మ గ రి స. ఆహా.
మళ్ళీ కీరవాణి గారు కొనసాగిస్తారు. ప ప ని ప ప మ మ ప మ ప మ ప ప ని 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 స ని అనగానే మళ్ళీ స్ట్రింగ్స్ నీ, మళ్ళీ కీరవాణి గారు. ఇది సాహిత్యం మీరు పోల్చుకోండి, సాహిత్యం నాకు గుర్తుండదు కాబట్టి బిట్ బై బిట్ చెప్పుకుని వెళ్ళిపోతున్నాను. తర్వాత కీరవాణి గారు పాడేది ప ప ప ప ని ని ప ప మ ప మ ప మ ప ప స స స స స అనగానే ఈసారి స్ట్రింగ్స్ సాలో. తర్వాత మళ్ళీ కీరవాణి గారు స స స ని స స స స ని ప ని స స స స ని ప ని స స స స ని ప అలా నాలుగు సార్లు పాడేసిన తర్వాత స ని స ని స ని ప స ని ప మ గ ఇక్కడ దాకా పాడారు కదా చరణం. ఇక్కడి నుంచి ఏం చేశారంటే అనుపల్లవిలో ఒక ఫ్రేజ్ జాయిన్ చేస్తారు. అదేంటది? స గ మ ప ని స గ స ని ప మ గ గ మ ప స ని స గ స ని అనగానే మళ్ళీ కోరస్ గంగోత్రి, అది గుర్తుంది కదా మీకు, అది మళ్ళీ వస్తుంది. తర్వాత గంగోత్రి అది మళ్ళీ కీరవాణి గారు పాడిన తర్వాత రి రి గ మ మ మ గ స ని స గ. ఫస్ట్ భాగంలో రీ స రి గా చెప్పాను, ఇక్కడ ఎందుకు నాకు సని స గ అదే కరెక్ట్ అనిపించింది. సో ఆ కోరస్ అట్లా రిపీట్ అయింది. దీని తర్వాత ఏం చేశారంటే బై ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్ వాడారు చూడండి, one two three four five six six వాడారు. ఇక్కడి నుంచి మనకి షెహనాయి మీద జీవన వాహిని అది మళ్ళీ వస్తుంది. ఓకే, ఆ షెహనాయి అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ కోరస్
స ప ప స స స రి స స ప ప స స స స స రి స స ప ప స స స స స రి స.
స రి గ గ గ గ మ రి గ.
తర్వాత ఫ్లూట్. వా, ఎన్ని వాయిద్యాలు చూడండి.
మ గ మ మ గ మ గ స ని ప మ మ గ.
తర్వాత కోరస్ చూడండి, దా టూ వచ్చింది ఇక్కడ.
గ ప ప ప గ ప ప ప ద ప గ రి గ ప ప ప ద ప గ రి రి స గ ప ప ప ద ప గ రి రి స.
ఇది కొంచెం పూర్వీ కళ్యాణి ఛాయలు అనుకోవచ్చు.
గ ప ప ప ద ప గ రి రి స గ ప ప ప ద ప గ రి రి స.
తర్వాత
స స రి గ గ గ స స రి రి స స స స ప ప స స స స స.
అనగానే మళ్ళీ ఫ్లూటు.
స రి ప స రి స స రి స ప స రి స ప స రి స రి స ప స రి.
ఇక్కడి నుంచి కృష్ణమ్మ ఆ లైన్ వస్తుంది కదా, అదనమాట. ఇక్కడతో ఆపేస్తున్నాను. ఇవాళ మొత్తం అంతా వాయించే కూడా సమయం కూడా దయచేసి ఏమనుకోకండి.
మ ప ప ప ప మ గ మ మ మ గ.
మా నుంచి గా స్లైడ్.
గ స స గ గ గ గ గ గ గ.
సారీ సారీ మర్చిపోయాను, ఇంకొక లైన్ ఉంది, ఇంకో ఫ్రేజ్, అదేగా ఇది ఇక్కడికి వస్తుంది.
మ గ మ గ గ మ మ గ మ గ మ మ గ మ ప స స ని ని ప.
అంటే ఇక్కడ ఫ్లూటు
గ ప మ ప గ ప మ గ.
మా నుంచి గా స్లైడ్. ఇప్పుడు ఇందాక నేను చెప్పానే ఇక్కడ వస్తుంది అది.
మ ప ప ప ప మ గ మ మ మ గ గ స స గ గ గ గ గ గ గ.
అనగానే మళ్ళీ ఫ్లూట్ బిట్.
స గ స గ ప గ స గ స గ ప గ.
Major, F major notes. Yes, వాయించే ప్రయత్నం చేద్దామని ఉంది, బట్ సమయం లేదు. అయితే కొన్ని విషయాలు చెప్పేస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే మా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ ఎక్కడైనా ఉండొచ్చు కదా. అందువల్ల నేను మాట్లాడేది, చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తే సమస్యలు వస్తున్నట్టు చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. కొన్ని ఆండ్రాయిడ్ ఫోన్లు కూడా వస్తున్నాయంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం. We are helpless, please don't mind, we are sorry. So అంతే. సో ఈ భాగంలో ఇంతవరకే. ఈ వీడియోలో ఈ పాట యొక్క మూడో భాగంలో మళ్ళీ కలుద్దాం. రేపు అనగా ఏడో తారీఖు మెంబర్స్ కోసం మాత్రమే, సభ్యుల కొరకు మాత్రమే మెంబర్స్ ఓన్లీ వీడియో అప్లోడ్ అవుతుంది. ఈ పాట మూడో భాగం మళ్ళీ ఎల్లుండి అనగా ఎనిమిదో తారీఖు వస్తుంది. అక్కడ దాకా చక్కగా ఇది ప్రాక్టీస్ చేసుకోండి. వాళ్ళు పూర్తిగా వాయించి చూపించలేకపోయింది, దయచేసి ఏమనుకోవద్దు, ఎక్కువ సమయం దొరకలేదు. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.